Hi friends, welcome to our channel Yadikivlogs. ఈ వీడియోలో మనం యాడికి మండలం చందన రోడ్డులో వెలిసిన శ్రీ కోదండ రామాలయంలో జరుగుతున్న పూజలు మరియు కళ్యాణం విశేషాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. వీడియో చూసే ముందు ఒక విన్నపం, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత మరొకరికి షేర్ చేయండి, ఎందుకంటే మన ఛానల్కి మానిటైజేషన్కి దగ్గరలో ఉన్నాము. సీతారాముల కళ్యాణం కాబట్టి గుడి ముందర ఇక్కడ పందిరి వేశారు. మామిడి తోరణాలతో, టెంకాయ పట్టలతో, అరటి గెలలతో ఇక్కడ చాలా చక్కగా వేశారు పందిరి. చూడండి ఎంత బాగుందో. తర్వాత ఇక్కడ ధ్వజస్తంభం కూడా పూజలు నిర్వహించారు. ఇక్కడ దేవస్థానం తూర్పు వాకిలి గుండా లోపలికి వెళ్తే మనకు గర్భగుడిలో ఉన్న సీతారాములు విగ్రహాలు దర్శనమిస్తాయి. చూద్దాం పదండి. గర్భగుడి పక్కనే మనకు వినాయక విగ్రహం దర్శనమిస్తుంది. మనం ఏదైనా పని అనుకోవాలంటే ముందు గణపతిని ఆరాధిస్తాము. రాయి మీద శ్రీరామాన్ని రాస్తే నీళ్ళల్లో తేలుతాయి కదా, అది కూడా ఇక్కడ ఉంది చూడండి. శ్రీ సీతారాముల కళ్యాణం జరుగుతుంది. ఇక్కడ కళ్యాణం చూడడానికి చాలా మంది మహిళలు ఇక్కడ పాల్గొంటున్నారు. కళ్యాణం చేసేవారు అక్కడ కూర్చున్నారు పెద్దలు. కళ్యాణం చేసేవారికే కాదు, కళ్యాణం చూసిన వారికి కూడా చాలా అష్టైశ్వర్యాలతో ఆరోగ్యాలతో ఉంటారని స్వామివారు అక్కడ చెప్పారు.
యజమానస్య గోత్రోద్భవస్యాం అందరూ కూడా మీ గోత్ర పేరు చెప్పుకోండి.
స్వామివారు సంకల్పం చెప్పుకోమన్నారు. మీరు కూడా మీ గోత్రనామాలతో మీ ఇంట్లో వారి పేరుతో సంకల్పం మీరు మనసులో అనుకోండి. మనం కూడా ఈ కళ్యాణంలో భాగస్వాములం అవుతాము. జై శ్రీరామ్.
సర్వేషాం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్యాణం అభివృద్ధి అర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం సర్వ మనోవాంఛ ఫల సిద్ధ్యర్థం సర్వ అభీష్ట ఫల సిద్ధ్యర్థం చింతిత మనోరథ ఫల సిద్ధ్యర్థం భక్తి జ్ఞాన వైరాగ్య యోగ్యత ప్రాప్తి ద్వారా మోక్ష జ్ఞాన సిద్ధి ప్రాప్త్యర్థం మమ సంకల్పిత శ్రీ సీతారామ చంద్ర పరబ్రహ్మణ దేవత ఉద్దిశ్య శ్రీ సీతారామ చంద్ర పరబ్రహ్మణ దేవత ప్రీత్యర్థం శ్రీ సీతారామ చంద్ర పరబ్రహ్మణ దేవత సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం ఇహ జన్మని పూర్వజన్మని పరజన్మని జన్మ జన్మని అనుజన్మని జన్మాంతరే చ బాల్య యవ్వన కౌమార వార్ధకేషు జాగ్రత్ స్వప్న సుషుప్తి అవస్థాసు జ్ఞానతః అజ్ఞానతశ్చ మనోవాక్కాయ కర్మభిః కృత కాయిక వాచక మానసిక సాంసర్గిక కృత ప్రాణిహింస దోష నివృత్తి అర్థం అశేష పాప క్షయార్థం మమ సంకల్పిత విశేషతః చైత్రమాస శుక్లపక్ష పర్వదిన నవమి శుభ తిథి కాలే శ్రీరామచంద్ర పరబ్రహ్మణ దేవత సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం మమ మోక్షజ్ఞాన ప్రాప్త్యర్థం శాశ్వత వైకుంఠలోక నిత్య నివాస యోగ్యతా సిద్ధ్యర్థం అశేష పాపక్షయార్థం శ్రీ సీతారామ చంద్ర పరబ్రహ్మణ దేవత కళ్యాణ మహోత్సవాఖ్యం అన్యోన్య బ్రాహ్మణ సహాయేన అహం కర్మ కరిష్యమాణః లోక కళ్యాణార్థం జగద్రక్షణార్థం సీతారామచంద్ర పరబ్రహ్మణ దేవత కళ్యాణ మహోత్సవం ఆఖ్యం అన్యోన్య బ్రాహ్మణ సహాయేన అహం కర్మ కరిష్యే.
చూశారు కదా ఇక్కడ విశేషాలన్నీ. మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఇక్కడ ఉన్న సబ్స్క్రైబ్ బటన్ నొక్కి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. మరిన్ని వీడియోలు పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you. జై శ్రీరామ్.